అందరికీ నమస్కారం అండి. ఒక ఎక్సలెంట్గా కన్స్ట్రక్షన్ చేసినటువంటి డూప్లెక్స్ బిల్డింగ్ అయితే ఈరోజు మీకు నేను చూపిస్తున్నాను. చాలా తక్కువ కాస్ట్లో కూడా వస్తుంది. కేవలం 46 lakhs, 46 లక్షల రూపాయలకే ఈ డూప్లెక్స్ హౌస్ అయితే సేల్కుందండి. మొత్తం డీటెయిల్స్ అన్నీ చెప్తాం. ప్లీజ్ వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఎంట్రన్స్ మెయిన్ డోర్ అయితే ఇచ్చారండి. ఈ హౌస్ ఫేసింగ్ వచ్చి ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. కింద చూస్తున్నారు మీరు, మొత్తం మార్బుల్ అయితే ఉంది. ఇక్కడ కింద వచ్చి ఒక హాలు, కిచెన్ అయితే ఉందండి. ఇదంతా కిచెన్లో ఉన్నటువంటి కబోర్డ్ వర్క్స్, కబోర్డ్ వర్క్స్తో సహా మొత్తం కంప్లీట్గా చేసి ఉన్నాయి. ఒక 4 years old building ఇది. 4 to 5 years old building. మొత్తం 72 గజాల్లో కన్స్ట్రక్షన్ అయితే చేశారు. 72 స్క్వేర్ యార్డ్స్ అండి. ఈ హౌస్కి బ్యాంక్ లోన్ వస్తుంది. డూప్లెక్స్ హౌస్, బ్యాంకు లోన్ వస్తుంది. ప్లాన్ ఉంది. బ్యాంక్ లోన్ కూడా మేమే దగ్గరుండి చేపిస్తాము. ఇది పైకి వెళ్ళడానికి స్టెప్స్ అయితే మీరు చూస్తున్నారండి. ఈ Individual House కాస్ట్ వచ్చి 46 lakhs అనమాట. మేము ప్రతిరోజు ప్రాపర్టీ సంబంధించిన వీడియోస్ పోస్ట్ చేస్తున్నాము. ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే పైన ఉన్నటువంటి ఏజెంట్ నెంబర్కి కాల్ చేయండి. అలాగే విజయవాడ నగరంలో మీ ప్రాపర్టీస్ సేల్కున్నట్లయితే మాకు చెప్పినట్లయితే మేమైతే సేల్ చేసి పెడతాం. ఈ బిల్డింగ్కి లోపల నుండే స్టెప్స్ అయితే ఉంటాయండి. డూప్లెక్స్ హౌస్ అన్నమాట ఇది. 72 గజాల్లో కన్స్ట్రక్షన్ అయితే చేశారు. 5 years old building, తూర్పు ఫేసింగ్లో ఉంటుంది. పైన వచ్చి రెండు 2 బెడ్రూమ్స్ అయితే ఉన్నాయండి. ఇదంతా పైన ఒక బెడ్రూమ్, మాస్టర్ బెడ్రూమ్ ఇది. అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉంది. బ్యాంకు లోన్ వస్తుంది. 46 lakhs అండి. 46 లక్షలకే ఈ బిల్డింగ్ అయితే సేల్కుంది. మీకు లొకేషన్ వచ్చి విజయవాడ పైపూర్ రోడ్డు దగ్గర ఉన్నటువంటి సుందరయ్య నగర్, ఈ లొకేషన్లో ఈ Individual House అయితే సేల్కుంది. మీకు నచ్చినట్లయితే పైన ఏజెంట్ నెంబర్ అయితే ఇచ్చాము, ఆ నెంబర్కి ఫోన్ చేసి చూడండి. ఇది సెకండ్ బెడ్రూమ్ అండి, children's bedroom. Location Paipur road నుంచి ఒక 1 కిలోమీటర్ లోపలికైతే వెళ్ళవలసి ఉంటుంది. ఇంటి ముందు రోడ్డు వచ్చి 10 ఫీట్ రోడ్డు అయితే ఉంటుంది. రెండు వైపులా కూడా రోడ్స్ ఉన్నాయి. తూర్పు దక్షిణం రెండు వైపులా కూడా 10 ఫీట్ రోడ్స్ అయితే ఉన్నాయి. కార్ అయితే పట్టదు, ఓన్లీ బైక్ పార్కింగే ఉంటుంది. మీకు నచ్చినట్లయితే పైన ఏజెంట్ నెంబర్ అయితే ఇచ్చాము, ఆ నెంబర్కి కాల్ చేయండి. చాలా అతి తక్కువ కాస్ట్లోనే సేల్కుంది. కేవలం 46 లక్షలు మాత్రమే. పైకి వెళ్ళడానికి కూడా స్టెప్స్ అయితే ఉన్నాయి. ఇక్కడ ఐరన్ స్టెప్స్ అయితే ఇచ్చారు. అది కూడా మీకు పైన ఎలా ఉందనేది కూడా చూపిస్తాను. ట్యాంకీ 72 గజాలు, పక్కా రిజిస్ట్రేషన్, బ్యాంక్ లోన్ వస్తుంది. మరిన్ని డీటెయిల్స్ కోసం పైన ఉన్నటువంటి ఫోన్ నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి. అలాగే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, చాలామందికి ప్రమోట్ అవుతుంది. Thank you.